అబ్బా బోర్ అవుతుంది. ఇంట్లో పటాకులు ఉన్నాయి. మా మమ్మీ అడిగి తెచ్చుకుంటా. మా మమ్మీ ఏమంటుందో ఏమో, ఒక్కసారి అడిగి చూద్దాం పదా. Mummy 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 mummy
ఆ ఏమైంది, ఎందుకు అట్లా ఒరుతున్నావు?
నాకు పటాకులు కావాలి మమ్మీ.
ఫస్ట్ అయితే హోంవర్క్ రాసుకోపో.
అయిపోయింది మమ్మీ నా హోంవర్క్. మమ్మీ నేను పటాకీలు కాల్చుకుంటా, నాకు బోర్డు పోతుంది.
ఫస్ట్ నువ్వు వెళ్ళి హోంవర్క్ రాసుకో, తర్వాత కాల్చుకుందాం.
మమ్మీ ఫస్ట్ పటాకీలు కాల్చుకుంటా మమ్మీ. మమ్మీ తర్వాత హోంవర్క్ రాసుకుంటా మమ్మీ ప్లీజ్.
ఫస్ట్ నువ్వు వెళ్ళి హోంవర్క్ రాసుకో.
రాసుకొని పటాకీలు వేస్తా మమ్మీ. మమ్మీ నేను పటాకీలు రాసుకుంటా, పటాకీలు రాసుకుంటా, పటాకీలు రాసుకుంటా. మమ్మీ నా హోంవర్క్ కంప్లీట్. మమ్మీ నా homework mummy mummy complete homework complete homework complete homework.
ఆ సరే మరి నేను కూడా వస్తున్నాను, నడువిగా నడు. ఏడుంది డబ్బా?
Mummy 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 నాకు డబ్బా మొత్తం కావాలి.
ఏడబెట్టినావు? ఆ ఈడుందా? డబ్బా మొత్తం లేదు, రెండు ఇస్తా పోయి ఆడుకో. డబ్బా లేదు, డబ్బా లేదని చెప్పి అది చింగిపోతుంది. రెండు తీసుకో, రెండు అయిపోయినాక మళ్ళా డబ్బా మొత్తం కాదు.
అది మమ్మీ ఇట్లా పట్టు మమ్మీ,
ఎట్లా కొట్టాలి దీన్ని?
ఇట్లా పట్టు మమ్మీ.
అమ్మో ఇట్లా కొట్టాలనా? నీదే పట్టు అనలేదు, నాది అన్నది.
ఉండు
అయ్యో నాది అనలేదు ఇప్పుడు. అయ్యా ఇవేం టపకాయలు, ఏం మంచి లేవు ఇవి. పట్టుమంటలేవు ఏమంటలేవు. అవి నీవు కూడా అయిపోవాలి నాతో పాటు. అయ్యో అయ్యా వరిగిపోనే లేదు నీ ఇలా మంచి కొట్టు. దెబ్బ తగిలిందా చూడు, నావే ఎక్కువ సౌండ్ వస్తున్నాయి. బాగా నీది రాలేదు, నాది మంచిగా వచ్చింది. ఏ నిలబడి కొడితే కొట్టు, దెబ్బ దెబ్బ కొట్టు, బలం లేదా? నాది చూడు ఎట్లా పట్ట పట్ట సౌండ్ వస్తున్నాయి. తుస్సు అంటున్నాయి. నీ చూసుకో, నా తుస్తున్నాను. ఇప్పుడు చూద్దాం. వన్ టూ ఆ ఇవన్నీ అయిపోయినాయి, నావే ఉన్నాయి. వా అన్నీ పోసుకుంది ఇక నావే ఉన్నాయి. నేను మెల్లమెల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టుకుంటా.
ఇప్పుడే పెట్రోల్ అయిపోయింది అమ్మ వచ్చి ఇప్పుడు ఆరు దాకా మోసుకుంటూ పోవాలి. అబ్బా ఈ బండి కదులుతూనే లేదు. అబ్బా ఈడ ఈ ఊర్లో పెట్రోల్ ఎవరు అమ్ముతారో ఏమో ఒకసారి అడగాలి ఎవరినైనా. అమ్మ బండి ఇప్పుడే అయిపోయింది, ఏందో ఏమో. ఛ, ఈడ ఎవరు ఉన్నారు? ఏ ఏందమ్మా ఇటు కొడుతుర్రు?
ఏందయ్యా ఎటు కొడుతున్నావు అంటారా? రోడ్డు మీద కొట్టుకుంటున్నా మేము నీ దగ్గర.
కళ్ళు కనబడతలేవు ఇక్కడ బండి పోతుంటే.
నీ బండి నువ్వు అక్కడ ఏం దొక్కుంటావో? గీ జాగాల గిన్నె ఉందా? మేము పటాకాయలు కాల్చుకున్న దగ్గరనే ఉందా అయ్యా?
ఏందయ్యా మళ్ళా నా మీదే కొడుతురు?
నీ మీద కొట్టకపోతే ఇది రోడ్, ఇది మా ఇష్టం.
కొంచెం కూడా బుద్ధి లేదు.
ఏనన్నా ఏనన్నా కొట్టుకుంటాం, నీ మీద కొడుతున్నామా?
ఏంది?
ఏంది నువ్వు మా గల్లీకి వచ్చి నొలి నొలి చేస్తున్నావు? ఆగు, మా గల్లీలో అందరినీ పిలుస్తా.
మమ్మీ అందరికి చెప్పు మమ్మీ.
ఆ పిలిపి అందరిని పిలిపి, నేను కూడా మాట్లాడతా. పటాకులు మొత్తం నా మీద వేస్తారు అని చెప్పి. ఆ పిలిపి చూ మాట్లాడదా.
ఏందయ్యా మా గల్లీకి వచ్చే పెద్ద రుబాబ్ చేస్తున్నావు ఏంది నువ్వు?
ఆ నీదా రోడ్డు?
పోయిడికెళ్ళవా ఫస్ట్. నాదే రోడ్డు, నాదే రోడ్ ఇది.
రోడ్డు మీద ఏంది?
నా ఇంటి ముందరకు వచ్చిన రోడ్ నీదా అని అడుగుతున్నాయా?
నాదే నాదే
లోపల పోయి కాల్చుకోరి.
ఆ లోపల కాల్చుకోకపోతే ఈయన నీ ఇంటి ముందరకు వచ్చి కాల్చుకున్నావా ఏమన్నా?
ఏడబడతాడ కాల్చుకుంటే పిలిపిస్తానా పిలిపి.
అదా పిలిపిస్తుందా? నువ్వు నిలబడి ఫస్ట్ బండి ఎందుకు చెప్పుకుంటా పోతున్నావు శాతగానం లేక? మేము ఇద్దరం నాడు ఈ అడ్డమైన వాడు వచ్చి మన గలీలోకి.
నువ్వు ఆడమైన నేను కాదు. చక్కగా మాట్లాడు.
పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తామని.
హే పోని, గడ్డమైనంత మనకెందుకు? రేపు కాల్చుకుందాం రేపు పటాకేలు.
వద్దు ఇప్పుడే,
రేపు కాల్చుకుందామే.
వద్దు ఇప్పుడే, వద్దు, వద్దు.
ఏ వద్దు మమ్మీ, రేపు కాల్చుకుందాం. నా అమ్మ వదలవు. ఏ మళ్ళీ ఆడు వస్తాడు, పెట్రోల్ అని దొబ్బుకుంటా పోతున్నాడు, మళ్ళీ వస్తాడు ఇటే. ఇక రేపు కాల్చుకుందాము, సరేనా?
నాకు వద్దు కావాలి.
రేపు కాల్చుకుందాము, సరే. Done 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 done.
So friends, మా వీడియో అయితే చూసిరు కదా, మీకైతే మంచిగానే అనిపించింది అనుకుంటున్నాము. సో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ అయితే చేయండి.
సబటైతే చేయండి.
మీరైతే మాకు మస్తు సపోర్ట్ అయితే చేస్తారు, ఇంకా సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము చేస్తుంటాము. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ కొట్టండి.
లేకపోతే
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్.
Manisha
మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్.
కామెంట్ కావాలి.
సో ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో వస్తా. Bye bye.
Bye friends.